అయినాపురం సత్యబాబు గారి కోల సంబరం టీం, అయినాపురం గ్రామం. వీళ్ళతో గనక మీరు కోల సంబరం చెప్పించుకోవాలనుకుంటే double nine zero eight four five two eight one eight లేదా eight three seven four four nine six five five nine నెంబర్లకు కాల్ చేసి మీరు ప్రోగ్రామ్ బుక్ చేసుకోవచ్చు.
వారు ఎల్లారే గ్రామంలో వెలిసే పోటేరమ్మా, వారి వర్ణారే గ్రామముల వైకుంఠమర్లా.
వర్ణాని కాపులరా వైకుంఠ.
వారు కాటయ్యో గమియో గారుడే గట్టేరా, వారు గారుడే గట్టేరు గడ్డారా బుసా. అంటే మహానుభావులు రామచంద్రపురం రాజన్న తాలూకండి. వారు తెలుగున్నా వెళుతున్నా ఎల్లన్నే గ్రామం. ఆ ఎల్లన్నే గ్రామంలో వెళ్తుంటారు వరణాని కాపులు. వారింటి పేరు చిక్కాలూరు రేపు రంజనవండి. అంటే కాటయ్య కామయ్య మహానుభావుడు ప్రతి సంవత్సరం దివ్యా తిరుపతి పాదయాత్రకు వెళ్ళేవారు. ఆ దివ్యా తిరుపతి వెళ్ళేటప్పుడు ఆ ఎల్లన్నే గ్రామంలో గొల్లవారచ్చంపున్నదండి. ఆ మహాతల్లి అనుకున్నది, ఇద్దరు కొడుకులను కూడా నేను తయారు చేయలేకపోయాను అని ఆ నాటకాలను కాపులు మహాతల్లి చక్కగా కవిత రాసిచ్చి ఆ మహాతల్లి కూడా చక్కగా కాలం చేసింది. అంటే కాటయ్య కామి కూడా కాలం చేశారు. వాళ్ళ కొడుకులు మనములు యావత్తు కూడా ఈ కథ సాగుతూ వెళ్తున్నది. అంటే ఉన్న ఊరేంటో పేరేంటో చక్కగా ఇది పాడుకోవాలి. వారు చంద్రగిరి తాలూకు చిత్తూరు జిల్లమ్మ అయ్యా కాపురము తిరుపతి కలియుగమందా. అంటే వారు చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లండి, కాపురం తిరుపతి కలియోగం ఉందండి. తల్లి పేరమ్మదేవి, తండ్రి తిమ్మరాజు గారు.
ఓ తండ్రి గారి పేరు తిమ్మరాజు
ఆరు వరణానికి వడ్డీలండి.
ఓ వడ్డీలండి, ఎరికల వారట.
వాళ్ళ ఇంటి పేరు ఎరికల వారు. వాళ్ళ గోత్రం అంటే కాశీముని గోత్రం.
ఓ కాశీముని గోత్రం అట.
అటువంటి మహానుభావులండి తులసూరు గర్భాన్ని ఎవరు జన్మలు వచ్చినా వాళ్ళమ్మ తులసూరే గర్భాలు ఎవరో జన్మాలే. అయ్యా పెద్ద గోవింద స్వామి జన్మలు.
పెద్ద కుమారుడు గోవిందరాజు
వారు గోవింద వరాజు స్వామి జన్మలు. వారు వాడేటి బలాలు గోవింద అన్నారా.
మహారాజు జనమానవు గాని ఆడేటి బాలాలు గోవింద
ఒరే పాగేటి బలాలు గోవింద అన్నారు. ఒరే గోవింద గోవింద ఆనంద గోవింద.
బాలాలు గోవింద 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 నంద
అంటే మహానుభావుడు దూరు గర్భాసరంటే పెద్ద గోవిందరాజములయ్యాడు. ఆ గోవిందరాజములైన తర్వాత పాగేటి బాలు గోవిందన్నారు, ఆడేటి బాలు గోవిందన్నారు, ఉయ్యాలు బాలు గోవిందన్నారు.
ఉయ్యాలో పాల్గొందా
అంటే గోవిందరాజు అంటే అడ్డవారు జాతి గలవాడు, నిలువు తొమ్మిది అజానుభావుడు, మోకాలు దివాలు చేతులు ఉంటాయి, తలకాడ బంగారు కొంచాలుంటాయి, ఆదిలక్ష్మి భూలక్ష్మి కూడా అలా కాళ్ళు చేతులు పడుతున్నారు.
ఓ ఆచారభావుడంట.
గోవిందా వాళ్ళమ్మ రెండాక గర్భారం ఎవరో జన్మాలమ్మ అయ్యా బెన్నాడు రంగన్న జన్మాల.
బండారు
అంటే రెండో గర్భావతారు పెన్నాడరంగ జన్మలయ్యాడు. ఆ రెండో గర్భం అంటే ఈ పెన్నాడనే గ్రామం అంటే శ్రీకాకుళం జిల్లాలో ఉన్నది. ఆ పెన్నాడనే గ్రామంలో వెళ్ళి పుట్టాడు. వాళ్ళమ్మ మూడాక గర్భారు ఎవరో జన్మాలే నా ఉపాబోడంగా నా తామో జన్మాల. అంటే మూడో గర్భావతారం అంటే ఉప్పమూడే జన్మలయ్యాడు. ఆ ఉప్పమూడంటే కాకినాడ బీచ్ రోడ్లో ఉన్నదండి. ఎడతంటే ఎడమ చేతి మీద, వదంటే కుడి చేతి మీద ఉప్పమల్లు తక్క జన్మలయ్యాడు. వాళ్ళమ్మ నాలుగాక గర్భారు ఎవరో జన్మలే నా బెండాబోడంగా నా తామో జన్మల. ఆ నాలుగు గర్భావతారంటే బెండపూడి జన్మలయ్యాడు. ఆ బెండపూడి అనే గ్రామం అంటే కత్తిపూడికి అనువారకమై ఉన్నది. వత్తంటే కుడి చేతి మీద, ఎల్లంటే ఎడమ చేతి మీద బాబు ఎత్తైనా కొండల్లో వెలిగే బోటేవుగా నువ్వు సాధువులా దేవుడు రామజాయ అవుతారు.
సాధుల దేవుడు
అంటే ఎత్తుకొండలో వెళ్ళి పుట్టాడు. ఆ మహానుభావుడు ఏడు కళ్యాణము అను మహానుభావుడు తక్క ఏడు కళ్యాణాలు చేసుకున్న వెంకన్న బాబు అండి. అంటే సాధువులు వెళ్తారు. సాధువులు అంటే పత్తి గన్నేరు పువ్వు గారి ఎర్ర గన్నేరు పువ్వు పసుపు గన్నేరు పువ్వుతో తొలదూగుతూ ఉంటారు. అటువంటి మహానుభావుడు నాలుగు గర్భవతులంటే పెన్నాడు రంగ అంటే పెండపూడి గంజనములయ్యాడు. వాళ్ళ ఐదాక గర్భారు ఎవరో జన్మాలి నా వియామాయనవాడు ఎనా వెంకన్న. ఐదో గర్భాతరంటే ఎనపిల్లి గంజములయ్యాడు. నువ్వు మరకాల దేవుడు మచాయ అవుతారే, నువ్వు పల్లీలా దేవుడు పరమాయ అవుతారా.
దేవుడు.
పల్లెల దేవుడు పరమారు.
అంటే మహానుభావుడు యాన పిల్లంకనంటే యానం గుడి చుట్టూ ఉన్న వారంతా కూడా మరకాలండి. మరకాలంటే ఎంతో కోపం పడతారు. అంటే అగ్నికుల శక్తులు ఆ మహానుభావుడు కంటే ఆ యానం అంటే మహానుభావుడు అంటే మద్దం చెడు తమ్మని గారు సంతయానం నాకు ఎంతో సంతపడిపోతున్నారు. అటువంటి వాడు పేరమ్మదేవి ఊరు ఊరు కూడా దండోరించి అంటే మద్దం చెట్టు తమ్మని గారికి పెంపురాజ్యాలు ఇచ్చేసింది. ఆ పెంపురాజ్యాలు మహాతల్లి ఆ నాటకాలు యానపిల్ల కనుక స్థాపనాకారం పెట్టింది. ఒరే తల్లు మాలు లేవో తానాలో లేవు నీకు ఉటు చేయి దండాలు వైనంగా పెట్టు.
ఒంటి దండాల
నీకు తల్లు మల్లిలు తానాలు లేవు, ఒంటి చేయి దండాలు వైనంగా పెడతారు, మీసు మాత్రంలో ములుగుతావు.
ఏమండి గురువు గారు, ఒంటి చేతి దండాలంటే ఒక చెయ్యి ఉన్న వాళ్ళు పెడతారా?
ఆ రెండు చేతులతో ఉన్నవారు కూడా పెడతారు.
ఎలాగంటారు?
అంటే మరకాలంటే అదే మగవారంటే తెల్లారి గట్ల ఏటకెళ్తారు, వాళ్ళేమో భుజం తీసుకుంటారు, చేతితో బొంగ పట్టుకుంటారు.
ఆ, ఆ, ఆ,
వెళ్తా వెళ్తా మహానుభావుడు గుడికా నుంచి వెళ్ళి దండం పెట్టుకుంటారు. అంటే ఓ మహానుభావా, నేను ఏటకెళ్తున్నాను, నాలుగు మధ్యలు పడితే దాని అమ్మకం వస్తే నాకు రూపాయి పాల ఉండులో పోతారని ఒంటి చేతి దండాలు పెడతారు.
ఆ,
అదే ఆడవారనుకో నెత్తి మీద గంప పెట్టుకుంటారు, ఆ గంప చేతితో పట్టుకుంటారు. గుడికాంచి వస్తా వస్తా ఓ మహానుభావా, ఈ నాలుగు మధ్యలో అమ్మడంతే ఐదు పాల ఉండిలో చేస్తారని మొక్కుంటారు.
ఆ, ఆ.
అంటే ఒంటి చేతి దండాలు వైనంగా వెళ్తారు.
వైనంగా పెడతారంట.
యాన పిల్ల ఇంకా దర్శనంకి వెళ్ళేవారు ఎవరైనా సరే కడుపు నిండా భోజనం చేసి వెళ్తారు.
ఆ, ఆ.
ఎందుకంటే మహానుభావుడు చందుకూడు ఇంకా పేరుచ్చింది. అటువంటి మహానుభావుడు అంటే చక్కగా జన్మడయ్యాడు. వాళ్ళ మారాక గర్భాలు ఎవరో జన్మలయ్యా నా వడ పేలగా నా తామో జన్మలో.
వరస తిరిగొచ్చేడు వాడా బెల్లుడు.
ఆ ఆరు గర్భవతనంటే వరుసకి దిగి వచ్చిన వాడపిల్ల ఇంకా జన్మలయ్యాడు.
ఆ, ఆ, ఆ,
ఆ వాడపిల్ల అన్నా గాని అదిగో రాలి రావులపల్లి పక్కన ఉన్నది పెద్ద వాడపల్లి అనే గ్రామం ఉన్నది.
ఆ,
ఆ వాడపల్లి వెళ్ళి పుట్టారు. అంటే మహానుభావుడు ఒక గంధపు చెక్క వాడ వాళ్ళ కంటే వరద వరదలు కొడుకొచ్చి మహానుభావుడు అక్కడ జన్మలయ్యారు. అంటే ఏడు వారాల దేవుడు వాడపిల్ల కన్నా ఎవరికైతే సంతానం కలగకపోతే ఏడు వారాలు తొలత పూజలు చేసి ఎనిమిదో వారంలో అభిషేకం చేసుకున్నట్టయితే అది సంతానం కోసంటే నట్టింట్లో సింగి శాసుకుని పడుకోవాలండి. అటువంటి మహానుభావుడు అంటే సంతానం చక్కగా కలిగిందాడు గోవిందా. అసలే మన కోల కోలంటున్నాం, ఆ కోల సంబరాలు కూడా వాడపిల్లు గుర్తుకొచ్చినాయండి. అంటే ఎల్ల కాబట్టి పెద్ద గురువులు వెళ్ళి అంటే మహానుభావుడు నిండు పండుగలో జాతరలు జరుగుతాయి. ఆ జాతరలో కూడా మహానుభావులు తెల్లవారులు కూడా కోల సంబరం చేసి తెల్లారి పొద్దున్న ఎవరింటి కోల చెప్పొస్తారు. అటువంటి మహానుభావుడు ఏడు వారాలంటే ఆ వాడపిల్ల గంజములయ్యాడు గోవిందా. ఈ కన్నా తల్లి పేరమ్మదేవి ఆరుగురు కుమారులు కూడా పట్టి పెంచి పెద్ద చేసి పద్దెనిమిది సంవత్సరాల వయసులు వచ్చి ఎవరి రాజ్యం వాళ్ళకి రాసిచ్చేసింది. అంటే మహాతల్లి ఒకే రాజు కళ్యాణం చేసి ఎవరి రాజ్యాలు కడతా ఉన్నది. అటువంటి పేరమ్మదేవి కంటే అసలా కాలం పోయే నడికాలవచ్చు ఒరే నడికాలం పోయేదా ముదలాగాలం.
నడికాలం పోయింది ముదలాగా.
ఈ పేరమ్మదేవికి అసలు కాలం పోయి నడికాలం వచ్చింది, నడికాలం పోయి ముసలికాలం వచ్చింది. ముసలికాలం మహాతల్లి నీలాద్రి నీళ్ళు తెచ్చుకుని తలారా తానం చేసి అంటే కురిప్పి మహాతల్లికి సూర్యోదయం కుక్క మంచంలో కూలబడిపోయి చక్కగా మహాతల్లి అంటే అంటే ఆ సూర్యోదయానికి ఆరబెట్టుకుంటా ఉన్నది. ఆ ఇందాక ఒక జ్యోతి రూపంలో మహానుభావుడు శ్రీనివాసుడు అన్నాం. ఆ వెంకన్న బాబు అంటే మహానుభావుడు శ్రీనివాసుడు అంటే ముసలి కాలంలో పేరమ్మదేవి గర్భవాసాన్ని అలా జన్మలవుతున్నాడు గోవిందా. ఎప్పుడైతే జన్మలవుతున్నాడో అంటే పేరమ్మ గర్భవాసాన్ని ముసలి కాలంలో కడుపులో ఊడుకున్నాడు. ఈ పేరమ్మ దేవి కంటే నెలలు నిండుతున్నాయి. ఎట మాదిరిగా వాళ్ళమ్మ ఒకటాయో రెండాయో నందారు మూడొక్క గడియలకే నందానా. ఆ మూడొక్క గడియలకే నందానా ముచ్చట్ల కలగాయో నందానా. ఆ మూడోడేమో ఎందే నందారు నాలుగొక్క గడియలకే నందానా. ఆ నాలుగొక్క గడియలకు నందానా నడుగట్ల బిగిసాయో నందానా. అదిగో మహాతల్లి పేరమ్మదేవి కంటే అంటే ఒకటి రెండు పోయి మూడో గల్లు ముచ్చట్లు కలుగుతా ఉన్నాయి. అది మూడు ఒకటి పోయి నాలుగు గల్లు అంటే నడిగట్ల పీతున్నాయి. అమ్మా నాలుగు ఓటి పోయే ఐదాక గడియు ఒరే ఐదాక గడియలేకే ఆరారు
ఐదో
అంటే ఐదో గల్లు అంటే ఐదో నెల, అది మన నల్లలోకం నలుగైతే ఐదో నెల అంటారు. అంటే నాకు కానుపు ఒక గడియండి. అటువంటి మహా తల్లి పేరమ్మదేవి కంటే ఐదో నెలలు అవసరపోతున్నాయి. అమ్మా హరి ఓటి పోయే ఏడాక గడియు ఒరే ఏడాక గడియలేకే ఏడో కలుగు పండు
ఏడు
అంటే మహాతల్లి ఏడు గడియల్లో ఈగిలు పడతా ఉన్నది. ఒరే చింతాకాయల మీద చింతా పడుతుందో ఒరే మామిడి కాయల మీద మరదాలే మోజో.
మామిడికాయల మీద మోజుల పడదు.
అంటే చింతకాయలు చింత పడుతుంది, మామిడికాయలు మనుషులు పడుతుంది. అటు పేరమ్మదేవి ఒరే ఏడి ఓటి పోయే ఇందాక గడియు ఒరే నిండా ఏందిలమ్మా నిండుతో ఉన్నదా. ఈ నిండా ఎందుకు నిలుతా ఉన్నది. అటువంటి పేరమ్మదేవి నీలాద్రి నీళ్ళకి వస్తా ఉన్నది. ఆ నీలాద్రి కాడంటే ముక్కులేని బొమ్మదేవులు వెంకమ్మ ఉన్నది. ఆ మహాతల్లి అన్నారు.